Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. హరీష్ రావు ఆరోపణలు, సీఎం స్పందనపై రాజకీయ వర్గాల్లో చర్చ. తిరుపతిలో చింతామోహన్ మీడియా సమావేశం, అమిత్ షా వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు. సాలూరు నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పర్యటన, అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు. వేటపాలెం దేశాయిపేటలో ఎక్సైజ్ దాడులు, 166 మద్యం బాటిళ్ల స్వాధీనం. ఏనుగుల సమస్య, నష్టపోయిన రైతులకు పరిహారం డిమాండ్. ఎమ్మెల్యే హరీష్ రావు అసెంబ్లీలో ఆరోపణలు, ముఖ్యమంత్రి స్పందన. హరీష్ రావు చేసిన స్కాములపై విచారణ జరిపించండి అని హరీష్ రావు అంతగా అడుగుతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఎందుకు వద్దంటారు? ఈ ప్రశ్న ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. హరీష్ రావు చేసిన ఆరోపణలు, ముఖ్యమంత్రి స్పందనపై వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యమంత్రి మాట మార్చడం వెనక ఉన్న కారణం ఏమిటి? సీఎం అంత షాక్ ఇస్తారని ఊహించలేదు హరీష్ రావు. టెండర్ రద్దు చేయాలంటే విచారణ జరగాల్సిందే అని హరీష్ రావు స్పష్టం చేశారు. ఈ పరిణామాలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఈ అంశంపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
ఇప్పుడు మీకు అంత ఇష్టం లేకపోతే ఓఆర్ఆర్ టెండర్ క్యాన్సిల్ చేయండి. We appreciate, tender cancel చేయండి.
వారే డిమాండ్ చేసిండ్రు, ఈ ఔటర్ రింగ్ రోడ్ అమ్మకం మీద మీరు విచారణ వెయ్యండి అని. నేను మనస్ఫూర్తిగా వారు మనస్ఫూర్తిగా విచారణకి ఏదైతే అడిగినరో వెనకాల వారు కూడా చదువు వచ్చినా రాకపోయినా వారు కూడా వారికి మద్దతు పలికినందుకు వారిద్దరి కోరిక మేరకు స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీంను నిర్వహించి ప్రధాన ప్రతిపక్షం కోరిక మేరకు ఔటర్ రింగ్ రోడ్డు టెండర్కు సంబంధించి ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టిన విధానాల మీద ఈ సభ ద్వారా ఈ సభ్యులందరి ఆమోదంతో విచారణకు నేను ఆదేశిస్తున్నా.
ఎక్కడ కూడా విచారణ వేయమని అనలే. అక్కడ నుంచి భట్టి గారు లేచి we welcome విచారణ, దానికి మేము వెనకకు పోము, we welcome. కానీ విషయం చెప్పదలుచుకున్నా అంటే ఎంత కన్వీనియంట్ గా ముఖ్యమంత్రి గారు మాట మారుస్తారనేది రాష్ట్ర ప్రజలకు మీకు రికార్డులు చూస్తే తెలుస్తుంది. భట్టి గారు లేచి పదే పదే మీలాగా ఓఆర్ఆర్ అమ్ముకోలేదు అమ్ముకోలేదంటే మీకు అంత ఇష్టం లేకపోతే దాన్ని రద్దు చేయండి, వాపస్ తీసుకోండి అని నేను అన్నా. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు లేచి సరే విచారణ వేస్తామన్నారు, we welcome. కానీ నేను ఈ సందర్భంగా కోరేది ఏంటంటే ముందు రద్దు చేసి ఆ విచారణకు ఆదేశించండి, రద్దు చేయండి అని చెప్పి ఆ టెండర్లు రద్దు చేసి విచారణకు ఆదేశించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను.
ఒకటి రద్దు చేయాలి అంటే ఒకసారి అగ్రిమెంట్ అయిన టెండర్ రద్దు చేయాలి అంటే ముందు రద్దు చేయమంటున్నారు. రద్దు చేయాలి అంటే దాని మీద విచారణ జరగాలి. విచారణ జరగకుండా ఎలా రద్దు చేస్తారు? ఎప్పుడన్నా భారతదేశ చరిత్రలో ఉందా? ఒక టెండర్ రద్దు చేయాలి అంటే విచారణ చేయాలంటే మీరు ఇండైరెక్ట్గా అడిగింది ఏంది? విచారణ చేసిన తర్వాతనే రద్దు చేయగలుగుతారు. దాంట్లో తప్పులు తేలిన తర్వాతనే రద్దు చేయగలుగుతారు. అది విస్మరించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో మాట్లాడారు, ఏదో మీరు రద్దు చేయమన్నమాట నిజం కాదా? దాని అర్థమైంది విచారణ చేయమనే.
తిరుపతిలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ మీడియాతో మాట్లాడారు. అందులో ఆయన అమిత్ షా అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని బలహీనపరుస్తోందని, పార్లమెంట్లో జర్నలిస్టులకు అనుమతి లేదని విమర్శించారు. అంతేకాక 1984కి ముందు అంబేద్కర్ని పట్టించుకున్న వారు లేరని, తర్వాత కాంగ్రెస్ వల్ల ఆయనకు గౌరవం పెరిగిందని తెలిపారు. అంబేద్కర్ భార్య సబితా అంబేద్కర్ తనను రాజకీయాల్లోకి తెచ్చారని, ఆమె ఎదుర్కొన్న కష్టాలను గుర్తు చేశారు. ప్రధాని పివి నరసింహారావు ద్వారా ఆమెకు సాయం చేయించిన విషయాన్ని వెల్లడించారు. ఈ సమావేశంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ భార్య వల్ల నేను రాజకీయాలకు, పార్లమెంటుకు చాలా చిన్న వయసులో వెళ్ళడం జరిగింది. సవితా అంబేద్కర్ ప్రపంచానికి తెలియని విషయాలు ఈరోజు మీ ముందు ఉంచదలుచుకున్నాను. నేను అంబేద్కర్ గురించి ప్రపంచానికి చరిత్రలో ఎక్కడా రాయనటువంటి విషయాలు, ఎవరికి తెలియనటువంటి విషయాలు, ముఖ్యంగా మూడు విషయాలు మీ ముందు అంబేద్కర్ గురించి చెప్పేదానికి వచ్చాను. చివరిలో ఇంకొక విషయాల గురించి కూడా చెప్తాను. అంబేద్కర్ చిన్న సాధారణ కుటుంబంలో పుట్టి కష్టపడి ఎదిగి చదివి మంచి ఇంటలెక్చువల్ అయ్యారు. మధ్యలో చాలా చాలా విషయాలు జరిగాయి. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ను భారత రాజ్యాంగాన్ని రాసేదానికి ఆయన్ని చైర్మన్ చేయడం జరిగింది. ఇది సాధారణ విషయం కాదు. ఈ కేవలం ఈ ఆలోచన మహాత్మా గాంధీ గారి ఆలోచన. మహాత్మా గాంధీ గారు పండిట్ జవహర్ లాల్ నెహ్రూకు చెప్పాడు, భారత రాజ్యాంగం రాసేదానికి ఒక్క అంబేద్కర్ ఒక్కడికి ఇవ్వు అవకాశం చైర్మన్ చేయి, మిగిలిన వాళ్ళు ఎంతమంది మెంబర్లు ఉన్నా కూడా భారతదేశం గొప్పగా ముందుకు వెళ్ళాలని అంటే అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ గారి రచన అవసరమని మహాత్మా గాంధీ గారు జవహర్లాల్ నెహ్రూకు చెప్పడం వల్లే జవహర్లాల్ నెహ్రూ ఆ రోజు కేబినెట్ లో పెట్టి అంబేద్కర్ ను భారత రాజ్యాంగ నిర్మాతగా తీసుకొని రావడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన, గొప్ప ఆలోచన. ప్రపంచంలోనే ఎక్కడా లేదు ఇటువంటి రాజ్యాంగం. అమెరికాలో లేదు, చైనాలో లేదు, రష్యాలో లేదు, బ్రిటన్లో లేదు. ఎక్కడ ఏలుత్తి చూపని రీతిలో డాక్టర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఇంత పెద్ద పుస్తకం చదివితే మరి ఎంతెంతో ఉంది దాంట్లో అర్థం, పరమార్థం. మరి గాంధీ గారు చెప్పినటువంటి విషయాన్ని ఆమె వెళ్ళంగానే ఏమ్మా అని లేచి నిలబడి దండం పెట్టి ఏమ్మా అంటే, ఇదిగో అంబేద్కర్ గారు ఈ జాబును పంపించారు మీకు ఇమ్మని. జాబు చదివితే రాజీనామా లెటరు. వెంటనే ఆమె కళ్ళ ముందే చించి అవతల పారేశాడు. ఎవరు? పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఎందుకు చించేశారు అనే విషయం కూడా చెప్పాడు. అమ్మా, ఇది మహాత్మా గాంధీ గారు నాకు చెప్పారు, ఈ భారత రాజ్యాంగాన్ని ఒకే ఒక్కరు అంబేద్కర్ చేతనే రాయించు నెహ్రూ అని చెప్పాడు, అందుకొరకే మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. మీరు దయచేసి చెప్పండి అంబేద్కర్ గారికి, ఆయనే ఉండాలి, ఆయనే దీన్ని కంప్లీట్ చేయాలి అని అంటే అంబేద్కర్ గారి భార్య నెహ్రూ గారికి చెప్పింది ఆ రోజు. వాళ్ళు సభ్యులంతా ఇబ్బంది పెడుతున్నారు అంబేద్కర్ని, ఆ రాసే ఆలోచన విధానాన్ని, మరి భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు కానీ, సామాజిక న్యాయం కానీ, ఈక్వల్ రైట్స్ కానీ, పత్రికా స్వేచ్ఛ కానీ, పార్లమెంటరీ విధానం కానీ అన్నిట్లో నన్ను ఇబ్బంది పెడుతున్నారు, అందుకని ఆయన ఇబ్బంది ఫీల్ అవుతూ రాజీనామా పెడుతున్నాడు అని చెప్తే చేతులెత్తి జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు, అమ్మా నేను గాంధీ గారి ఆలోచనని, నేను గాంధీ గారి శిష్యుడుగా నేను ఫాలో అవ్వాలి, ఆయన ఒక్కడే దీన్ని రాయగలడు, దయచేసి ఆయనకు చెప్పండి, తప్పకుండా రేపు ఆఫీసుకు పొమ్మని చెప్పడం జరిగింది జవహర్లాల్ నెహ్రూ ఆ రోజు.
అయితే ఈ సభ్యుల సంగతి ఏంటి అని అడిగితే, నేను వాళ్ళతో మాట్లాడి సంప్రదించి అంబేద్కర్ గారి విధానాన్ని అనుసరించే విధంగా నేను చేస్తానమ్మా. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఉన్నటువంటి సభ్యులందరితో నేను మాట్లాడి వాళ్ళందరినీ సర్దుబాటు చేస్తానని అంటే అంబేద్కర్ గారు మళ్ళా తిరిగి నెక్స్ట్ డే పోయాడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి, పార్లమెంటు భవన్ వారు.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపనలు చేశారు. ఈ పర్యటనలో భాగంగా శుక్రవారం గన్నవరం నుండి ఉదయం 9:30 విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకొని అక్కడ నుండి రోడ్డు మార్గాన సూలూరుకు పవన్ వెళ్లారు. ఆయన మాట్లాడుతూ రోడ్డు మీద నడవడమే చాలా కష్టమని అన్నారు. వేటపాలెం మండలం దేశాయిపేట గ్రామంలో ఎక్సైజ్ అధికారుల దాడులు. ఒంగోలు డిప్యూటీ కమిషనర్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ వారి ఆదేశాల మేరకు బాపట్ల జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆదేశాల ప్రకారం Chirala prohibition excise inspector P Nageswararao ఆధ్వర్యంలో ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ బి శ్రీహరి మరియు వారి సిబ్బంది వేటపాలెం మండలం దేశాయిపేట గ్రామాల్లో వివిధ ప్రదేశాల్లో ఎక్సైజ్ దాడులు నిర్వహించారు. ఆ దాడుల్లో ఒక మహిళను అదుపులోకి తీసుకున్నారు. ఆమె వద్ద 166 మద్యం బాటిళ్లు ఉన్నట్లు గుర్తించారు. అందులో 157 గోవా మద్యం బాటిళ్లు, జీరో చాయిస్ ప్రీమియం విస్కీ, 180 ML whisky, 9 Goa మద్యం మ్యాన్షన్ హౌస్ ఫ్రెంచ్ బ్రాందీ 750 ML బాటిళ్లు ఉన్నాయని పోలీసులు గుర్తించారు.
ఏనుగుల సమస్యలకు పరిష్కారం ఎప్పుడు? నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తోంది. భీమిలి మండలంలో ఏనుగుల గుంపు పంటలను నాశనం చేస్తోంది. రైతులు, ప్రజలు పొలాల్లోకి వెళ్లలేని పరిస్థితి. రైతుల పంట నష్టాన్ని అంచనా వేసి పరిహారం ఇవ్వాలని రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బూడితి అప్పలనాయుడు కోరుతూ ఏనుగులను సంరక్షిత ప్రాంతానికి తరలింపాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఏనుగులు కాబట్టి దగ్గర చేర పక్కన వెళ్ళి ఏడు చేసిన
అవి ఏమైతే రొప్పేదము ఎంగిది ఎక్కడ తగిలి తగ్గదు
ఎలుగు బంటి అయినా సరే.
రొప్పుది మా
నేను బస్తా నింపాను.
ఇల్లు ఎక్కడ ఆ తాడు అదిగో అక్కడ ఆ తాడు దొరకలేదంటే అక్కడ ఉంది ఆ తాడు. తౌడు మూటలు నాలుగైతే ఇది ఒకటైందా అన్నయ్య? మరి ఏదో డబల్ డబల్ పెద్ద పెద్ద రేట్ చేస్తాడు, ఇలా తెచ్చి ఇలా చూస్తాడు, ఇలా చూస్తాడు. బెదరు ఎలాగైనా అవుద్దా? ఇది చూడు, ఇంకేమో అవునా, ఇదే లాగాను మరి డౌట్ వేస్తే తార్బర్ పట్టుకొని వచ్చాను నేను.
ఇంకేం తేవాలి ఏంటండి? మరి వచ్చిన ఫోన్ వచ్చిన తెచ్చింది ఫోన్.
ఇగో ఇది ఎలా చూస్తాడు, ఇలా బొక్కలాట
రా రా
ఉంది కడుపు.
కట్టి మరి జాగ్రత్త పట్టుకున్నా. ఇటు పక్కల పోనా అక్కడ.
ఏమి పోనీ కొసైన కట్టి చేస్తామంటే
వద్దలేదు మోకపోలేదు. అది ఉంది కదా ముచ్చికారులు అంటే పోలే.
ఇదిరా ఈ కొసైన కట్టి
అరే కాదురా ముచ్చికారు తెచ్చాను. ఆ ముచ్చికారులు వచ్చే
కింద పరిస్థితి చేసితే నేను ఒక వేసుకుంటాను. పరిస్థితి మరి
అన్ని పరిస్థితి దగ్గర
ఈ పట్టు.
నా పేరు బుడితప్పనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు భామిని మండలంలో భామిని గ్రామంలో వంశధార నది పరివాహక ప్రాంతంలో ఏనుగుల సంచారం గత వారం 10 రోజులు తిరుగుతూ ఉన్నాయి. ఈరోజు భామిని గ్రామానికి చెందిన కొంతమంది ముగ్గురు రైతులకు సంబంధించిన ధాన్యాన్ని, పత్తిని నష్టపెట్టాయి. అదే క్రమంలో ఏదైతే ఈ భామిని మండలంలో కాదు, పాలకొండ నియోజకవర్గం పరిధిలో విపరీతంగా గత 10 ఏళ్ళుగా 2009లో లకిరేకల అడవుల నుంచి విచ్చేసినట్లు ఏనుగులు గుంపు ఇక్కడ ప్రజలకు, గిరిజనులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పటికే 11 మందిని పొట్టన పెట్టుకున్నాయి. మూగ జీవాలను కూడా ప్రాణాలను హరింపజేస్తున్నాయి. అదే క్రమంలో పంట నష్టాలను కూడా విపరీతంగా చేస్తున్నాయి. ఈ క్రమంలో పంట నష్టం జరుగుతున్నప్పుడు, ప్రాణం పోతున్నప్పుడు ప్రజాప్రతినిధులు వచ్చి మేము తక్షణమే వాటిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని చెప్పడము, లేక మాయ మాటలు చెప్పి తప్పుకుని తిరుగుతున్నారు తప్ప గత 14 ఏళ్ళుగా దీని మీద ఎటువంటి చర్యలు లేవు. దీనికి సంబంధించి ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏనుగు గుంపులను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి మర్చిపోయిన ఏనుగులు తీసుకొస్తామని చెప్పారు. తక్షణమే ఆ చర్యలు చేపట్టి ఇక్కడ ప్రజల తాలూకు ప్రాణాలను కాపాడాలని కోరుతున్నాం. అదే సందర్భంలో భామిని మండలానికి చెందిన, భామిని గ్రామానికి చెందినట్టే రైతులకు గురుబెల్లి చలమనాయుడు, జోగినాయుడు, అలాగే బాలకృష్ణకు సంబంధించిన ధాన్యము, ప్రతి పంట నష్టం జరిగింది. ఏదైతే చాలా చెదలు చేసిన ధాన్య రాసులు కానీ బస్తాలు చించేసి మొత్తం తినేసాయి. అదే సమయంలో షుగర్లెస్ ధాన్యం 50 సెంట్లకు సంబంధించిన ఒక కుక్కుంటే వాటిని కూడా తిన్నంత తిని మిగతా వాటిని చాలా చెదరం చేసింది. పత్తిని ఎందుకు పనికిరాని తొక్కేశాయి. ఆ రకంగా జరిగిన నష్టాన్ని మరి అంచనా వేసి అటవీ శాఖ అధికారులు పరిహారం ఇవ్వాలని, అదే సందర్భంలో తక్షణమే ఏనుగుల గుంపులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.